Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA US professional courses.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి సంబంధించి ఎవరి అంచనాలు వాళ్ళకున్నాయి, అలానే గ్రౌండ్ రిపోర్ట్స్ కూడా ఎవరికి అనుకూలంగా కావాలంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజానికి ఓటర్ నాడి ఎటువైపు ఉందనేటువంటి అయోమయం ఓటర్లోనే ఎక్కువ ఉంది. సో ఈ సమస్యకి కొన్ని రకాల అంచనాలు, కొన్ని రకాల పరిశీలనలు, కొంత పరిష్కారం చూపించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు నుంచి వైసీపీ గెలిచేటువంటి పక్కాగా గెలిచేటువంటి సీట్లు, మరొక వైపు నుంచి టీడీపీ పక్కాగా గెలిచేటువంటి సీట్లు. వీటిని మినహాయిస్తే అటు ఇటు విజయం దోబూచులాటేటువంటి సీట్ల వెనకే రాజకీయం మొత్తం, భవిష్యత్తు మొత్తం, అధికారం ఎవరికి రాబోతుంది అనేటువంటి అంశం కూడా దాగి ఉన్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో 2019 ఎలక్షన్స్లో విడివిడిగా పోటీ చేయడం వల్ల జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేస్తూ ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాల విషయంలో ఒక 7 సీట్లు కొరకరాని కోయలుగా మారుతున్నాయి. అటు వైసీపీకి అలానే ఇటు టీడీపీ కూటమికి కూడా ఎక్కువ ఆలోచనాత్మకం. ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ జరగడం అనేది కూటమికి అత్యవసరం, అలానే ఓటు చీలిక అనేది వైసీపీకి అత్యవసరంగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో మొత్తం లెక్క తేలినటువంటి సీట్లు 7 సీట్లు. ఆ 7 సీట్లు కూడా కోస్తా ప్రాంతంలోనే ఉండడం విశేషం. పైగా Janasena, టీడీపీ, బీజేపీ కలయిక వలన ఓటు ట్రాన్స్ఫర్ ఎంతవరకు జరగబోతుంది అనేటువంటి అంచనాలకి ఈ సీట్లే ప్రధాన ప్రాతిపదిక కాబోతున్నాయి. అసలు ఆ సీట్లు ఏంటి, 2019లో ఏం జరిగింది, ఇక్కడ ప్రధాన పార్టీల బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. 2019లో జరిగినటువంటి ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అత్యధికంగా 22 లోక్సభ స్థానాలను గెలుచుకుంది. టీడీపీ కేవలం 3 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. సో పక్కాగా గెలిచేటువంటి సీట్లలో టీడీపీకి అనుకూలంగా ఆ 3 సీట్లు ఇప్పుడు ఉండొచ్చు. అలానే వైఎస్ఆర్సీపీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే, అంటే 2019, 2014 లెక్కలను దృష్టిలో పెట్టుకొని చూస్తే కూడా 4-5 సీట్లు పక్కాగా గెలిచేటువంటి సీట్లు వైసీపీ కూడా కనిపిస్తున్నాయి. మిగతా సీట్లు అన్నీ డైలమాలో ఉన్నప్పటికీ కూడా కూటమి లెక్కల ప్రకారం చూస్తే 7 సీట్లు అత్యంత కీలకంగా మారుతున్నాయి. ఆ 7 సీట్లకు సంబంధించినటువంటి అంశాలని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గేమ్ చేంజింగ్ సీట్లు. అంటే ఒక్కొక్క లోక్సభ స్థానం పరిధిలో 7 అసెంబ్లీ సీట్లు ఉంటాయి. సో ఈ 7 అసెంబ్లీ సీట్లలో జరగబోయేటువంటి ఓటింగ్ లోక్సభ అభ్యర్థి కూడా ట్రాన్స్ఫర్ అయితే ఖచ్చితంగా ఆ లోక్సభ అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉంటుంది. లోక్సభ అభ్యర్థిత్వంతో పాటు అసెంబ్లీల భవిష్యత్తును కూడా డిసైడ్ చేసేటువంటి సీట్లుగా మనం వీటిని చూడాల్సి ఉంటుంది. సో 7 సీట్లు ఏంటి అనేటువంటి అంశాన్ని విశ్లేషిద్దాం. ఇందులో మొదటి సీటుగా వైఎస్ఆర్సీపీకి కానీ టీడీపీకి కానీ ఇబ్బంది పెడుతున్నటువంటి మొదటి సీటు, చాలా కీలకమైనటువంటి సీటు, వైఎస్ఆర్సీపీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి సీటు విశాఖపట్నం లోక్సభ సీటు. విశాఖ లోక్సభ స్థానానికి సంబంధించి అభ్యర్థుల ప్రకటన పూర్తయిపోయింది. ఎవరెవరు అనేది నామినేషన్స్ వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఆసక్తికరంగా ఏంటంటే గత అభ్యర్థులు ఎవరున్నారో వాళ్లే ఉంటారనుకున్నారు, కానీ వైఎస్ఆర్సీపీ ఈ 7 నియోజకవర్గాల్లోనూ తన అభ్యర్థుల్ని, సిట్టింగ్ ఎంపీల్ని మార్చేసింది. సో 7 నియోజకవర్గాలకి అది వర్తిస్తుంది కాబట్టి విశాఖ నియోజకవర్గం పరిస్థితిలో మనం చూస్తే కనుక డాక్టర్ బొత్స ఝాన్సీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. శ్రీభరత్ ఇక్కడ టీడీపీ కూటమి అభ్యర్థిగా ఇక్కడ బరిలో దిగుతున్నారు టీడీపీ తరపు నుంచి. సో లాస్ట్ ఎన్నికల్లో కూడా 2019 ఎన్నికల్లో కూడా భరతే బరిలో దిగారు. అయితే ఆయన కేవలం 4,414 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు భరత్. సో అప్పుడు గెలిచినటువంటి అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ 4,36,906 ఓట్లు సంపాదించారు. భరత్ 4,32,492 ఓట్లు దక్కించుకున్నారు. అంటే మార్జిన్ చాలా స్లైట్, 0.3.5%, 3% అంటే 0.35% అంటే యావరేజ్గా 0.4% అని మనం లెక్కేసుకోవాల్సి ఉంటుంది. చాలా స్వల్పమైనటువంటి తేడాతో తెలుగుదేశం పార్టీ విడివిడిగా పోటీ చేసినటువంటి క్రమంలో కూడా ఆ సీటును కోల్పోయింది. అయితే ఇక్కడ ఓట్ల చీలిక ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ Janasena పార్టీ అభ్యర్థిగా జేడి లక్ష్మీనారాయణ అంటే వివి లక్ష్మీనారాయణ పోటీ చేశారు. ఆయన ఏకంగా 2,88,874 ఓట్లు చీల్చారు. అంటే 23% ఓట్లు ఆయనకి అనుకూలంగా వచ్చినాయి. ఓవరాల్ ఓటింగ్ చూస్తే కనుక 12,39,000 పైచిలుకు ఉన్నటువంటి ఓట్లలో దగ్గర దగ్గర 2,90,000 ఓట్లు Janasena పార్టీ చీల్చగలిగింది. ఇక్కడ Janasena పార్టీ బలం ప్లస్ అభ్యర్థి బలం, ఈ రెండింటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే కనీసం ఇందులో 60-70% ఓటు తెలుగుదేశం పార్టీ వైపు ట్రాన్స్ఫర్ అయితేనే మళ్ళీ ఇక్కడ విజయం సాధించుకునేటువంటి అవకాశం, అంటే కూటమి వైపు మరలితేనే అక్కడ అడ్వాంటేజ్ ఉంటుంది. అదే క్రమంలో దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీ అభ్యర్థిగా అక్కడ పోటీ చేశారు. వాస్తవానికి 2014లో ఇది బీజేపీ సిట్టింగ్ స్థానం, విశాఖపట్నం అనేది బీజేపీ సిట్టింగ్ స్థానం. అయితే కంభంపాటి హరిబాబు పోటీ నుంచి విరమించుకున్నారు కాబట్టి అక్కడి నుంచి చూస్తే పురంధేశ్వరి బరిలో దిగారు. 33,000 ఓట్లు దక్కించుకున్నారు. 0.73% అంటే దాదాపు 3% ఓట్లు పురంధేశ్వరి దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర అప్పుడు బీజేపీ, ఇప్పుడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 14,600 ఓట్లు, అలానే నన్ ఆఫ్ the above నోటాకు ఓటేసిన వాళ్ళు కూడా 16,000 మంది పైచులకు విశాఖ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నారు. అంటే ఇప్పుడు కూటమికి ప్రధాన సంకటంగా మారినటువంటి అంశం ఈ ఓటు ట్రాన్స్ఫర్ అనేటువంటి అంశం. దీనిపైనే కూటమి ఎక్కువగా దృష్టి పెడుతుంది. అలానే సిట్టింగ్ ఎంపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను కొంత చల్లబరిచేటువంటి క్రమంలోనే ఎంవివి సత్యనారాయణకి వైసీపీ టికెట్ నిరాకరించింది. బొత్స ఝాన్సీ, బొత్స ఫ్యామిలీకి పట్టున్నటువంటి ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతం కాబట్టి, కానీ వాస్తవానికి విజయనగరం పరిధిలో అయితే వాళ్ళ కరిష్మా పనిచేస్తుందని మనం అనుకోవాల్సి ఉంటుంది. కానీ విశాఖ అర్బన్ ఓటరు ఏ విధంగా బొత్స ఝాన్సీని ఆదరిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఇది ఒక కీలకమైనటువంటి గేమ్ చేంజింగ్ సీటు, ఒక రకంగా కూటమికి కలిసి వచ్చేటువంటి సీటు అనేటువంటి అంచనాలు కనిపిస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ వేసినటువంటి ఎత్తుగడ ఎంతవరకు పారుతుంది, అలానే విశాఖని రాజధాని చేస్తాం, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాం అనేటువంటి హామీ ఎంతవరకు ఫలిస్తుంది అనేది ఈ సీటుకి సంబంధించినటువంటి రిజల్ట్ పైన ఆధారపడి ఉంటుంది. సో ఇది విశాఖ అనుకుంటే మరొక సీటు ఇమ్మీడియట్గా విశాఖని ఆనుకుని ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గం కూడా కీలకమైనటువంటి లోక్సభ స్థానం కాబోతుంది. అనకాపల్లికి సంబంధించి ప్రస్తుతం బూడి ముత్యాల నాయుడు వైసీపీ తరఫున నిలబడ్డారు. గతంలో ఇక్కడ బీసెట్టి సత్యవతి గెలుపొందింది. అంటే ఆమెకి సిట్టింగ్కి ఇక్కడ సీటు నిరాకరించారు. ఈసారి బూడి ముత్యాల నాయుడు నిలబడతారు. కొత్తగా బీజేపీ కేటగిరీలోకి వెళ్ళినటువంటి ఈ సీటుకి సంబంధించి సీఎం రమేష్ బరిలో దిగారు. ఆయన బరిలో దిగినటువంటి రోజు నుంచి కూడా సీటు గెలవడం పైన వ్యూహాత్మకమైనటువంటి ప్రచారాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి, 2019 ఎలక్షన్స్ ప్రకారం చూస్తే ఏ విధంగా ఉన్నాయి ఒకసారి పరిశీలిద్దాం. 2019 ఎలక్షన్స్లో 89,000 ఓట్ల తేడాతో వైసీపీ ఈ సీట్ని గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. 89,000 ఓట్లు అంటే ఓట్ల చీలిక ఇక్కడ ఎలా ఉంది అనేది చూడాలి. ఇక్కడ ఆడారి ఆనంద్ కుమార్ టీడీపీ నుంచి కంటెస్ట్ చేశారు, 4,97,000 ఓట్లు దక్కించుకున్నారు. Janasena పార్టీ నుంచి చింతల పార్థసారథి, ఈయన కూడా మాజీ ఐఆర్ఎస్ ఆఫీసర్, Janasena లో జాయిన్ అయ్యారు. ఆయన తీసుకున్నటువంటి ఓట్ల శాతాన్ని చూస్తే కనుక 82,588, అంటే 6% ఓట్లు అక్కడ చీలినాయి. మరోవైపు బీజేపీ నుంచి గండి సత్యనారాయణమూర్తి 13,000 పైచులకు ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రెండు కలిపి చూస్తే 95,000 ఓట్లు చీలిక ఇక్కడ జరిగింది. ఇక్కడ మరొక 95,000 ఓట్ల చీలిక అనేది ఇక్కడ జరిగింది అనకాపల్లి నియోజకవర్గంలో. ఇక్కడ మరొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే అనకాపల్లి ఓటర్ 2019 ఎన్నికల్లో వీళ్ళందరికంటే కూడా 34,000 ఓట్లు నోటాకు వేశారు. ఇది ఇంకా ఆసక్తికరమైనటువంటి అంశం. అంటే 2.82% బీజేపీ కంటే కాంగ్రెస్ కంటే కూడా ఇక్కడ నోటాకి ఎక్కువ ఓట్లు పడ్డటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఓటు ట్రాన్స్ఫర్ అనేది అత్యంత కీలకంగా మారబోతుంది. అయితే సీఎం రమేష్ అభ్యర్థిగా అడుగుపెట్టినటువంటి రోజు నుంచి అన్ని రకాల ఈక్వేషన్స్ని ఉపయోగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే Janasena పార్టీకి వాస్తవానికి ఇది కంచుకోట లాంటి నియోజకవర్గంగా చెప్పాల్సి ఉంటుంది, బలమైనటువంటి నియోజకవర్గంగా మనం చూడాల్సి ఉంటుంది. గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ 2009లో పోటీ చేసినటువంటి క్రమంలో అల్లు అరవింద్ ఇక్కడ 2,50,000 పైచిలుకు ఓట్లు దక్కించుకున్నటువంటి నియోజకవర్గం ఇది. అందుకనే ఈసారి మరింత ఎక్కువ ఫోకస్డ్గా పనిచేస్తున్నారు. సీఎం రమేష్ బలమైనటువంటి అభ్యర్థి కావడం, రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ కూడా అక్కడ ఆదరణకు ఏమాత్రం కొదవలేదనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అనకాపల్లి నియోజకవర్గం కూడా కూటమిలో ఒక గేమ్ చేంజర్ సీటు కాబోతుంది. ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ పైనే ఎక్కువ ఫోకస్ పెట్టింది. దీనికి సంబంధించి అభ్యర్థి మార్పు మినహా మరొక ప్రయోగం చేసింది. అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడిని ప్రమోట్ చేయడం ద్వారా వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఓటు గెయిన్ సాధించాలనేటువంటి ఆలోచనతో ఉంది. అయితే సిట్టింగ్ ఎంపీని మార్చడం పట్ల కూడా కొంత అసంతృప్తి ఉందనేటువంటి అభిప్రాయం వస్తుంది. సో ఇది ఏ విధంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, ఏ విధంగా వైసీపీకి కలిసి వస్తుంది అనేది వేచి చూడాల్సినటువంటి అంశం. మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం ఇక్కడి నుంచి అన్నీ కూడా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి 4 నియోజకవర్గాలు చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం. మొత్తం 5 పార్లమెంటు స్థానాలు ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో ఉంటే అందులో 4 నియోజకవర్గాల్లో Janasena పార్టీ కీలకమైనటువంటి ఫ్యాక్టర్గా మారబోతుంది. బీజేపీ Janasena ఓటింగే కూటమికి విజయాన్ని ఖరారు చేసేటువంటి ఓటింగ్గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కాకినాడ నియోజకవర్గంలో చలమలశెట్టి సునీల్ వైసీపీ నుంచి బరిలో దిగుతున్నారు. ఇక తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఇక్కడ Janasena పార్టీ నుంచి బరిలో దిగుతున్నారు. వీళ్ళిద్దరికీ సంబంధించి తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ పూర్తిగా కొత్త వ్యక్తి అయినప్పటికీ కూడా చలమలశెట్టి సునీల్ 2009 నుంచి అక్కడ నిరంతరం దాడి చేస్తూనే ఉన్నారు గెలుపు కోసం. కానీ నిరంతర ప్రయత్నాలు ఇంతవరకు ఆయన విజయం సాధించలేదు. పార్టీలు మారినా కానీ ఫలితం రానటువంటి పరిస్థితి ఉంది. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అలానే 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత 2019లో మళ్ళీ టీడీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చలమలశెట్టి సునీల్. సో ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ప్రస్తుతం ఉంది గీతా విశ్వనాథ్. వంగ గీతా విశ్వనాథ్ 2019 ఎన్నికల్లో 25,000 ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి వ్యక్తి. ఈమె కూడా ప్రజారాజ్యం పార్టీలో ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి గెలిచినటువంటి వ్యక్తి. సో అక్కడ కమ్యూనిటీ పరంగా కానీ అన్ని ఈక్వేషన్స్ పరంగా గీతా విశ్వనాథ్ కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగానే ఆమె ఆ రోజు విజయాన్ని నమోదు చేసింది అనేటువంటి అభిప్రాయం ఉంది. 5,37,000 ఓట్లు దక్కించుకుంది చలమలశెట్టి సునీల్ టీడీపీ నుంచి 2019లో బరిలో దిగి 5,011,000 ఓట్లు దక్కించుకున్నారు. 25,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి. కానీ Janasena పార్టీ నిలబెట్టినటువంటి జ్యోతుల వెంకటేశ్వరరావు ఏకంగా 1,32,000 ఓట్లు, అంటే 10% ఓటు షేర్ ఇక్కడ దక్కించుకున్నటువంటి పరిస్థితి Janasena పార్టీకి ఉంది. ఇక బీజేపీ నుంచి ఒక 9,000 పైచులకు ఓట్లు చీలినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా అక్కడ Janasena కలవడం అనేది టీడీపీ కూటమికి, టీడీపీ Janasena కూటమికి కలిసి వచ్చేటువంటి అంశం. ఈసారి నేరుగా Janasena పార్టీనే తన అభ్యర్థిని కాకినాడలో బరిలో నిలిపింది కాబట్టి Pawan Kalyan ఈ నియోజకవర్గం పరిధిలోకి వచ్చేటువంటి పిఠాపురం నుంచే బరిలో నిలుస్తున్నారు కాబట్టి ఇక్కడ ఓటు ఫ్యాక్టర్ ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతుంది దాని మీద ఆధారపడి ఉంది విజయం. సో ఇక్కడ అభ్యర్థిని మార్చినంత మాత్రాన లేదా గత 3 దఫాలుగా పోటీ చేసి ఓడిపోతున్నారనేటువంటి సానుభూతి ఏమైనా చలమలశెట్టి సునీల్కి అనుకూలంగా పనిచేస్తుంది అనేటువంటి అంశంపైనే వైఎస్ఆర్సీపీ అంచనాలు పెట్టుకుని ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది వేచి చూడాల్సినటువంటి నియోజకవర్గం, ఇక్కడ కూడా కీలకమైనటువంటి మార్పులు జరుగుతాయనేటువంటి అంచనా వైఎస్ఆర్సీపీ వేస్తోంది. ఇక రాజమండ్రి నియోజకవర్గం పరిస్థితి చూస్తే కనుక కూటమి తరపున పురంధేశ్వరి బీజేపీ అభ్యర్థిగా రాజమండ్రి నుంచి బరిలో దిగుతున్నారు. గత చరిత్ర చూస్తే బీజేపీ రాజమండ్రి కావచ్చు, కాకినాడ కావచ్చు, నరసాపురం కావచ్చు, ఈ 3 నియోజకవర్గాల్లో పొత్తులో భాగంగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. 1998లో రాజమండ్రిలో ఒంటరిగా పోటీ చేసి బీజేపీ లోక్సభ స్థానాన్ని గెలుచుకున్నటువంటి ట్రాక్ రికార్డు ఉంది. సో ఇక్కడ బీజేపీకి ఖచ్చితంగా పట్టుందని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో బీజేపీకి ఎంతవరకు కలిసి వస్తుందనే విషయాన్ని కూడా మనం పరిశీలించాలి. ఇక వైఎస్ఆర్సీపీ ఇక్కడ డాక్టర్ గూడూరు శ్రీనివాసుల్ని అభ్యర్థిగా పెట్టింది. కొత్త అభ్యర్థి, అంత గతంలో ఉన్నటువంటి MP Margani Bharat sitting MP, కానీ ఆయన ఈసారి బరిలో నిలవడం లేదు, ఎమ్మెల్యేగా అసెంబ్లీ కంటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లాస్ట్ ఎలక్షన్స్లో చూస్తే కనుక మెజారిటీ 1,21,000 ఓట్ల తేడాతో గెలుపొందారు ఇక్కడ మార్గాని భరత్. అలానే టీడీపీ అభ్యర్థి మాగంటి రూప, అప్పటికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మురళీమోహన్ గారి కోడలు ఆమె బరిలో దిగింది, 4,60,000 ఓట్లు దక్కించుకుంది. బట్ ఓట్ పర్సంటేజ్ పరంగా చూస్తే 17% ఓటు లాస్ అయింది. అంటే 2014 కూటమి తరపున పోటీ చేసినటువంటి ఈక్వేషన్స్ పరంగా చూస్తే ఇక్కడ ఓటు లాస్ ఎక్కువ ఉంది కాబట్టి ఓటమి పాలైంది. ఇక చీలిక ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని చూస్తే Janasena పార్టీ నుంచి ఆకుల సత్యనారాయణ, ఈయన రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యేగా బీజేపీ గుర్తు నుంచి 2014లో గెలిచినటువంటి వ్యక్తి, Janasena పార్టీ నుంచి పోటీ చేసి 1,55,000 ఓట్లు చీల్చారు. సో ఇక్కడే ఈ వేరియేషన్ కనిపించేస్తుంది. ఇక బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి పరవస్తు సత్య గోపీనాథ్ దాస్ 12,000 ఓట్లు గెలుచుకున్నారు. ఇక్కడ ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే బీజేపీ కంటే కాంగ్రెస్ ఎక్కువ ఓట్లు 2019లో సాధించుకోవడం అనేది, అంటే 1%, మోర్ దాన్ 1% కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 0.99% బీజేపీ గెలిచినటువంటి పరిస్థితి. కానీ పురంధేశ్వరికి నియోజకవర్గంలో ఉన్నటువంటి బంధుత్వాల రీత్యా చూసినా కానీ, అలానే గత చరిత్ర పరంగా మాగంటి మురళీమోహన్ ఫ్యామిలీ నుంచి ఉన్నటువంటి ట్రాక్ రికార్డు పరంగా చూసినా కానీ ఇది కొంత బీజేపీకి అనుకూలించే అవకాశం, అంటే కూటమికి అనుకూలించే అవకాశం ఉన్నటువంటి సీటుగా చూడాల్సి ఉంటుంది. కానీ ఓటు ట్రాన్స్ఫర్ ఈ రెండు పార్టీల మధ్య, ఈ మూడు పార్టీల మధ్య ఎంతవరకు జరుగుతుంది అనేది ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశం. సో ఈ సీటు కూడా చాలా కీలకమైనటువంటి సీటుగా కూటమి తరపున మారబోతుంది. వైసీపీ అభ్యర్థి మార్పు అనేటువంటి ప్రయోగం ఇక్కడ కూడా ఎంతవరకు సత్ఫలితాలు ఇస్తుందో చూడాల్సి ఉంటుంది. ఇక మరొక నియోజకవర్గం అమలాపురం లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి అంశం ఇది. అమలాపురం లోక్సభ స్థానం రిజర్వ్డ్ నియోజకవర్గం, ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ నుంచి రాపాక వరప్రసాదరావు వైఎస్ఆర్సీపీ నుంచి గత ఎన్నికల్లో Janasena పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా, రాజోలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అభ్యర్థి ఈసారి లోక్సభ అభ్యర్థిగా వైసీపీ నుంచి బరిలో దిగుతున్నారు. ఇక గంటి హరీష్ మాధుర్ పాత కాపు గారే చెప్పాల్సి ఉంటుంది. టీడీపీ నుంచి 2019 ఎన్నికల్లో కూడా ఆయనే పోటీ చేసి 39,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 39,966 ఓట్ల తేడాతో చింత అనురాధ ఇక్కడి నుంచి గెలుపొందారు. సిట్టింగ్ స్థానం, కానీ ఆమెకి ఈసారి టికెట్ నిరాకరించారు. 4,85,000 ఓట్లు ఆమె దక్కించుకున్నారు. హరీష్ మాధుర్ 4,45,000 ఓట్లు దక్కించుకున్నారు. గంటి మోహన్ చంద్ర బాలయోగి, గతంలో లోక్సభ స్పీకర్గా పనిచేసినటువంటి బాలయోగి కుమారుడు ఈ గంటి హరీష్ మాధుర్. సో ఈయనకి సంబంధించి, ఈయన ఓటమికి సంబంధించి చూస్తే దాదాపు 40,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అలానే Janasena పార్టీ చీల్చినటువంటి ఓట్లు ఇక్కడ మరొక కీలకమైనటువంటి అంశంగా మనం చూడాల్సింది 2,54,848 ఓట్లు, అంటే 20% పైగా ఓట్ షేర్ ఇక్కడ Janasena పార్టీ దక్కించుకుంది 2019 ఎన్నికల్లో. సో ఇదొక భారీ దెబ్బగా టీడీపీకి పరిగణించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ క్రమంలో చూస్తే బీజేపీ కూడా ఇక్కడ ఒక 11,000 ఓట్లు దక్కించుకుంది ఇదే నియోజకవర్గంలో, అనకాపల్లి అమలాపురం నియోజకవర్గంలో. సో ఈ ఓటు ట్రాన్స్ఫర్ కనుక ప్రాపర్గా జరిగితే ఈసారి ఖచ్చితంగా ఇది కూటమి గెలుచుకునేటువంటి సీటుగా కనిపిస్తుంది. రిజర్వ్డ్ నియోజకవర్గం. సో మిగతా చోట్ల ఎలా ఉన్నా కానీ ఒక అమలాపురం నియోజకవర్గంలో మాత్రం ముఖ్యంగా కాపు ఓటు ఫ్యాక్టర్ ఎక్కువగా పనిచేసేటువంటి అవకాశం ఉంది. అలానే శెట్టి బలిజ ఓటు ఫ్యాక్టర్ కూడా ఇక్కడ డెసిషన్ మేకింగ్ అవుతుంది. ఇక రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి ఎలాగో ఎస్సీ జనాభాకి సంబంధించినటువంటి ఓటింగ్ కూడా కీలకమైనటువంటిది. బలమైనటువంటి పట్టున్న ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి నాయకులు కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ని కరెక్ట్గా కాపాడుకోగలిగితే కనుక గెలిచే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇందులో ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే Janasena పార్టీ నుంచి అభ్యర్థిగా బరిలో దిగినటువంటి డిఎంఆర్ శేఖర్ ఇప్పుడు Janasena పార్టీని వదిలేసి ఇక్కడంతా కూడా Janasena పార్టీలో ఎవరైతే 2019లో పోరాడారో ఆ రాపాక వరప్రసాదరావు, ఈ డిఎంఆర్ శేఖర్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరిపోయినటువంటి నాయకులు. సో ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అనేది అంత ఆషామాషిగా జరిగేటువంటి వ్యవహారం కాదు అని అనిపిస్తుంది. సో దీనికి ఒక ప్రతివ్యూహాన్ని వైఎస్ఆర్సీపీ సిద్ధం చేసినట్టుగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. చాలా చోట్ల ఉదాహరణకి Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో Janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. అలానే కాకినాడ రూరల్లో బలంగా పనిచేసినటువంటి కాకినాడ మాజీ మేయర్ సరోజని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. సో ఇలాంటి లెక్కలన్నీ కూడా ఎక్కడికక్కడ చెక్ సిస్టమ్ లాగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఓట్ల చీలికని వీలైనంత వరకు తగ్గించేటువంటి ఎత్తుగడని వైఎస్ఆర్సీపీ వేసింది. ఆ క్రమంలో ఓటు ట్రాన్స్ఫర్ పైనే ఎక్కువ ఆశలు పెట్టుకుంది కూటమి. కాబట్టి ఈ సీట్లలో ఎవరికి ఎక్కువ కలిసి వస్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. ఇక అమలాపురం తర్వాత నరసాపురం నియోజకవర్గం పరిస్థితి చూద్దాం. ఇది ఒక కీలకమైనటువంటి నియోజకవర్గం. త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు చుట్టూ జరిగినటువంటి రాజకీయం. ఇక్కడ కూడా అభ్యర్థులు మాత్రమే మారారు, పార్టీలు మారినాయి. అభ్యర్థులు ఆ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వాళ్ళు ఈ పార్టీకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు ఆయన పార్టీ వీడారు. అలానే కూటమి తరపున అసెంబ్లీకి బరిలో దిగినటువంటి పరిస్థితి. కూటమి తరపున ఇక్కడ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఎవరు ఊహించని విధంగా పిక్చర్లోకి వచ్చినటువంటి బీజేపీ అభ్యర్థి, లాయలిస్ట్ ఫర్ పార్టీ అనేటువంటి ఇమేజ్తో ఆయన ఇక్కడ బరిలో దిగారు. సో గూడూరు ఉమాబాలకి వైఎస్ఆర్సీపీ టికెట్ కేటాయించింది. సాధారణంగా రాజులు క్షత్రియ సామాజిక వర్గానికి పట్టుండేటువంటి నియోజకవర్గం ఇది. కానీ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా గూడూరు ఉమాబాలకి వైఎస్ఆర్సీపీ ఈ టికెట్ కేటాయించింది. గత ఎన్నికల ఫలితాలను చూస్తే 4,47,594 ఓట్లు రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్సీపీ నుంచి దక్కించుకుంటే, వేటుకూరు శివరామరాజు ఈయన టీడీపీ నుంచి 4,15,685 ఓట్లు దక్కించుకున్నారు. 31,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇదే నియోజకవర్గంలో నాగబాబు Janasena పార్టీ నుంచి పోటీ చేస్తే 2,50,000 పైచిలుకు ఓట్లు చీల్చడం అనేది టీడీపీ అభ్యర్థికి అశనిపాతంగా మారిందని చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుమూరి బాపిరాజు 13,000 ఓట్లు ఎన్నో దఫాలుగా ఇక్కడ ఎంపీగా రిప్రజెంట్ చేసినటువంటి నాయకుడైనా కానీ ఆయనకు 13,000 ఓట్లే వచ్చింది. ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం, బీజేపీ అభ్యర్థిగా పైడికొండల మాణిక్యాలరావు అంటే మాజీ మంత్రి, రాష్ట్ర మంత్రిగా పనిచేసినటువంటి బీజేపీ నేత కంటెస్ట్ చేసినటువంటి సందర్భంలో 12,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. సో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే దాని బలం ఆ విధంగా కనిపిస్తుంది. ఇదే వేటుకూరు శివరామరాజు ఇప్పుడు టీడీపీ పైన రెబల్ అభ్యర్థిగా ఉన్నారు. రెబల్ అభ్యర్థిగా బరిలో దిగారు. ఉండి నియోజకవర్గంలో కలవపూడి శివ అంటారు ఆయన్నే. గతంలో ఉండి నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజును ఢీకొనేటువంటి క్రమంలో ఆయన్ని ఎంపీగా ప్రమోట్ చేసి మంతెన రామరాజుకి అక్కడ సీట్ ఇచ్చింది టీడీపీ. ఉండిలో 2019లో మంతెన రామరాజు గెలిచారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేటుకూరు శివరామరాజు, కలవపూడి శివ ఓడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు అక్కడ రెబల్గా ఉన్నారు. సో ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అనేది మరొకసారి ఈయన రెబల్, ఈయన ఓటు ఏ విధంగా ఈయన చీలుస్తారు. రఘురామకృష్ణరాజు వైసీపీకి రెబల్గా వచ్చారు, ఆయన ఓటు ఏ విధంగా ట్రాన్స్ఫర్ అవుతుంది. సో కూటమిలో బలాబలాలను తేల్చేటువంటి క్రమంలో అలానే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి పైన వ్యక్తిగతంగా ఆయన పైన మంచి పేరు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎంతవరకు ఓటుని గెయిన్ చేయగలుగుతారనేటువంటి అంశంపైనే ఈ గెలుపు అనేది ఆధారపడి ఉంటుంది అనేటువంటి విశ్లేషణ కనిపిస్తుంది. ఇది ఈ త్రిబుల్ ఆర్ కనుక పోటీ చేస్తుంటే ఖచ్చితంగా ఈ సీటు గెలుస్తుంది అనేటువంటి అంచనాలు ఉన్నాయి. కానీ ఇక్కడ అన్ని మార్పులు జరిగినాయి కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ పైన ఇప్పుడు ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక మరొక కీలకమైనటువంటి నియోజకవర్గం మచిలీపట్నం నియోజకవర్గం, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోకి వచ్చేది. ఇక్కడ డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బాలశౌరి వైఎస్ఆర్సీపీని వదిలి Janasena పార్టీ అభ్యర్థిగా ఇప్పుడు ఇక్కడ బరిలో దిగుతున్నారు. సో ఇది ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ కూడా సేమ్ ఓట్ల చీలిక అనేటువంటి ఫ్యాక్టర్ మీద అంతా ఆధారపడి ఉంది. కొనకళ్ళ నారాయణరావు అప్పుడు టీడీపీ నుంచి 2019లో పోటీ చేశారు, 5,11,000 ఓట్లు దక్కించుకున్నారు. ఆయన 2 సార్లు 2009, 2014లో ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి టీడీపీ నుంచి 60,000 ఓట్ల తేడాతో 2019లో ఆయన ఓటమి పాలయ్యారు. సో ఇక్కడ ఈ ఈక్వేషన్ టీడీపీ కలవడం అనేది కూడా ఒక బలమైనటువంటి ఈక్వేషన్గానే చూడాల్సి ఉంటుంది. అదే క్రమంలో Janasena పార్టీ 2019లో ఇక్కడ చీల్చినటువంటి ఓట్లు కూడా చాలా ముఖ్యమైనటువంటి. Janasena పార్టీ నుంచి బండిరెడ్డి రామకృష్ణ బరిలో దిగారు. ప్రస్తుతం Janasena పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు, అవనిగడ్డ సీటు ఆశించి భంగపడ్డటువంటి వ్యక్తి. ఆయన సాధించినటువంటి ఓట్లు 1,13,000 ఓట్లు, అంటే దాదాపు 9% పైగా ఓటింగ్ దక్కించుకున్నారు. సో ఈ చీలిక అనేది టీడీపీ ఓటమికి కారణమైంది. హ్యాట్రిక్ కొట్టాల్సినటువంటి కొనకళ్ళ నారాయణ ఓటమి పాలయ్యారనేటువంటి అభిప్రాయం ఉంది. ఇప్పుడు టీడీపీకి కాకుండా ఈ సీటు Janasena కోటాలో వచ్చింది. అదే బాలశౌరి Janasena పార్టీలో జాయిన్ అయ్యారు. ఓటు ట్రాన్స్ఫర్ బాలశౌరికి ఎంతవరకు అనుకూలంగా జరుగుతుంది? ఈ నియోజకవర్గం అంటే ఈ నియోజకవర్గం పరిధిలో Janasena పార్టీ అవనిగడ్డ నుంచి పోటీ చేస్తుంది. సో తెలుగుదేశం పార్టీలో కూడా కీలకమైనటువంటి మార్పులు జరిగినాయి. ఇక్కడ ఓటు ట్రాన్స్ఫర్ ఎంతవరకు జరగబోతుందనే అంశంపైనే గెలుపు అవకాశాలు ఆధారపడి ఉన్నాయనేటువంటి విశ్లేషణ చేస్తుంది. మొత్తంగా 7 సీట్లలో ఒక లెక్క కనిపిస్తుంది. ఈ 7 సీట్లకి సంబంధించి కూడా మనం ఒక అంచనా కనుక వస్తే, ముఖ్యంగా పార్టీలో ఉన్నటువంటి అంటే కూటమి వర్సెస్ వైసీపీ అనేటువంటి లెక్క వేసినప్పుడు ఈ 7 సీట్లు ఎవరి వైపు మొగ్గు చూపుతాయనేటువంటి అంశాన్ని రెండు పార్టీలు కూడా ఓట్ల చీలికపైనే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఓటు ట్రాన్స్ఫర్ అనుకున్నట్టుగా జరిగితే కూటమికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రధానంగా కొన్ని చోట్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో బలమైనటువంటి గాలి వీస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. కొన్ని చోట్ల పార్లమెంటు అభ్యర్థుల్ని దృష్టిలో పెట్టుకుని ఆ గాలి బలంగా వీస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. కానీ దీన్ని బ్యాలెన్స్ చేసేటువంటి క్రమంలో రాబోయే 15 రోజులు కూటమి అభ్యర్థులు చేయబోయే ప్రచారం అనేది అత్యంత కీలకమైనటువంటి ప్రచారంగా కనిపిస్తుంది. ఈ సీట్లు పక్కాగా కూటమికి అనుకూలంగా ఉన్నాయని గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తున్నప్పటికీ కూడా అభ్యర్థులు చేస్తున్నటువంటి తప్పిదాలు అవతలి పక్షానికి అనుకూలంగా మారుతున్నాయనేటువంటి రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి రోజు రోజుకి ఈక్వేషన్స్ మారుతూ ఐపీఎల్ తరహాలో ఆంధ్రప్రదేశ్లో ఓట్లు షేర్లు కూడా ఏ విధంగా మారుతున్నాయి అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో ఈ సీట్లన్నిటిపైన కూడా వైఎస్ఆర్సీపీ ప్రధానంగా ఒక ప్రతివ్యూహాన్ని సిద్ధం చేసుకుని ఉంది. వీలైనంత వరకు ఓట్ల చీలికని నివారించాలి, తన వైపు ఓటర్ని మళ్లించుకునేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఈ క్రమంలో కూటమి ఏ విధంగా ముందుకెళ్ళబోతోంది, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలపైనే Janasena, టీడీపీ క్లీన్ స్వీప్ అనేటువంటి నినాదంతో ముందు నుంచి కూడా బరిలో దిగినటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుకూలమైనటువంటి గ్రౌండ్ ఏర్పడుతుందా లేదా అనేది ఈ 10 రోజులు జరగబోయేటువంటి ప్రచారం పైన ఆధారపడి ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే క్రమంలో బీజేపీ అధినాయకత్వం ఈ ప్రాంతం పైన ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖపట్నం, రాజమండ్రి, నరసాపురం, అలానే విజయవాడ తదితర ప్రాంతాల్లో అగ్రనేతలతో సభలు, సమావేశాలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేస్తుంది. అగ్రనాయకత్వం వచ్చిన తర్వాత ఎన్నికల ప్రచారంలో భాగంగా యథాలాపంగా మాట్లాడే కంటే కూడా స్థానిక ప్రభుత్వ వైఫల్యాలపైన కనుక స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నారనేటువంటి సంకేతాలు ఇస్తే ఓటు మళ్లింపు లేదా ఓటు ట్రాన్స్ఫర్ అనేది కూటమికి ఎక్కువగా జరుగుతుంది అనేది గ్రౌండ్ రిపోర్ట్స్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో దీన్ని ఎంతవరకు కూటమి సద్వినియోగం చేసుకుంటుందో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.